100 సంవత్సరాలు నిరంతరం పోరాటం, త్యాగం, లక్షలాది మందికి స్ఫూర్తి. కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా దశాబ్ది ఉత్సవాలకు సాదర స్వాగతం. 20వ శతాబ్దం ప్రారంభంలో ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు ఉద్యమాలు ఊపందుకున్న సమయంలో భారతదేశంలోనూ మార్పు కోసం బలమైన ఆకాంక్ష మొదలైంది. అప్పటి సామాజిక ఆర్థిక పరిస్థితులు ప్రజలను తీవ్ర అసంతృప్తికి గురిచేశాయి. మార్పు కోసం కలలు కనే చేతులు, సమాజంలో సమానత్వం కోసం ఎదిగిన గొంతులు మరియు సమాజానికి విప్లవానికి మూలాలు వేసిన హృదయాలు ఇవే భారత కమ్యూనిస్టు ఉద్యమానికి ప్రేరణ అయ్యాయి. 1920లో తాష్కెంట్లో ఎంఎన్ రాయ్ ఆధ్వర్యంలో భారత కమ్యూనిస్టు పార్టీని స్థాపించారు. ఆ తర్వాత 1925 డిసెంబర్ నెల 26న కాన్పూర్లో జరిగిన చారిత్రాత్మక సమావేశంలో దేశీయ స్థాయిలో CPI పునాదులు వేసుకుంది. ఎస్వి ఘటే, ఎస్ఏ డాంగే వంటి నాయకులు ఈ ఉద్యమానికి దిశానిర్దేశం చేశారు.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో, పేదల పాలిటె నీయలో, మరి పెన్నిది జెండె నీయలో.
1928లో బొంబాయి వస్త్ర కార్మికుల సమ్మె కార్మిక హక్కుల కోసం CPI చేసిన మొట్టమొదటి పెద్ద ప్రయత్నం. ఆ తర్వాత 1929లో మీరట్ కుట్ర కేసులో అనేక కమ్యూనిస్టు నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది. 1930 మరియు 1940 దశకాలలో కమ్యూనిస్టు పార్టీ స్వాతంత్ర ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించింది. క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పార్టీ పాల్గొనింది. 1946లో రాయల్ ఇండియన్ నేవీ తిరుగుబాటుకు CPI మద్దతు తెలిపింది. అలాగే 1946-51 మధ్య తెలంగాణ సాయుధ పోరాటం CPI చరిత్రలో ఒక కీలక అధ్యాయం. భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా రైతులు కలిసికట్టుగా పోరాడి సమానత్వం కోసం పోరాటం చేపట్టారు. రావి నారాయణ రెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య వంటి నాయకులు ఈ ఉద్యమానికి ప్రాణం పోశారు.
നീ നേടിയില്ല എങ്കിലും നീ വാടിയില്ല. അഗ്നിയിൽ കുരുത്ത് കണ്ണിനാഴിയിൽ കുളിച്ചു തുണ്ടു മണ്ണിനായി.
స్వాతంత్రం వచ్చిన తరువాత 1952లో జరిగిన మొదటి సార్వత్రిక ఎన్నికల్లో CPI పాల్గొనింది. ఇది పార్లమెంటరీ రాజకీయాల్లో పార్టీ ప్రవేశానికి నాంది పలికింది. 1957లో కేరళలో మొదటి కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పాటయ్యింది. ఈఎంఎస్ నంబూద్రిపాద్ ముఖ్యమంత్రిగా పనిచేసి భూ సంస్కరణలు, సామాజిక సంక్షేమం, విద్యా విప్లవం వంటి మార్పులను అమలు చేశారు. ఈ ఘట్టం భారత ప్రజాస్వామ్యానికి కొత్త కాంతిని అందించింది.
నీ సిద్ధాంతాలు పుస్తకాలు మీదేసుకుని తగలబెట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరావు. మనిషికి స్వార్థాన్ని మించిన సిద్ధాంతం లేదు.
నిజమే, స్వార్థం గొప్పదే. నీ ఇల్లు బాగుండాలనుకోవడం నీ స్వార్థం, నా ప్రపంచం బాగుండాలనుకోవడం నా స్వార్థం.
కాలానుగుణంగా రాజకీయ పరిస్థితులు మారాయి. 1964లో సిపిఐలో చీలిక ఏర్పడి సిపిఐ మార్క్సిస్ట్ అనే కొత్త పార్టీ ఆవిర్భవింది. ఇది భారత కమ్యూనిస్టు ఉద్యమంలో ఒక ముఖ్యమైన మలుపు. ప్రపంచీకరణ, ఆర్థిక అసమానతలు CPI కోసం కొత్త సవాళ్లను తెచ్చాయి. కానీ CPI తన కట్టుబాటును విడిచిపెట్టలేదు. సమానత్వం, సామాజిక న్యాయం, పేదల సంక్షేమం కోసం నిరంతరం పోరాడుతోంది.
ఉండెరా దెయ్యం భూతం కన్నా బలమైన అవినీతిని చంపగల శక్తి ఉంది సుత్తి కొడవలికేరా.
CPI శతాబ్ది ఉత్సవాలు ఒక మైలురాయి. సమాజం మారాలని అనుకోవడం సరిపోదు, మార్పు కోసం పనిచేయాలి అని స్పష్టంగా చెప్పిన ఓ పార్టీ 100 సంవత్సరాలుగా ప్రజల హక్కుల కోసం పనిచేస్తూ భారత చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. ఈ శతాబ్ది ఉత్సవాలు మాత్రమే కాదు, సామాజిక న్యాయానికి పునాదిగా నిలిచిన ఉద్యమానికి నివాళి. మిత్రులారా, మనమందరం CPI ఆశయాలను గౌరవించి సమాజంలో సమానత్వం కోసం పాటుపడవలసిన సమయం ఇది. CPI వర్ధిల్లాలి. CPI జిందాబాద్.
ఎగిర ఎర్ర జెండనైతనమ్మా, నేను ఎగిర ఎర్ర జెండనైతనమ్మా, నేను పేదోళ్లకు అండగుంటనమ్మా. అమ్మా పొరుబాటలోనే నడుస్తనే పేదల కోసం తిరిగి వస్తానని ఎదురు చూడకమ్మ నాతో.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా IPTA Tirupati YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మా నుండి మరిన్ని తాజా వీడియోలను పొందవచ్చు.